హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to it's me Janani Junnu YouTube channel. నేను మీ జనని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని నేనైతే చాలా బాగున్నాను. సో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ ఈరోజు జూన్ 21 ఏంటంటే మీ అందరికీ తెలిసిన విషయమే, ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం అన్నమాట. అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవం శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, డైలీ మన లైఫ్ లో యోగా అనేది కంపల్సరీ ఉండాలి ఫ్రెండ్స్. యోగా అనేది పురాతన కాలం నుంచి కూడా మన శాస్త్రవేత్తలు అలాగే ఎంతో మంది యోగులు చేసినటువంటి యోగా ఇది. సో ఈ యోగా వల్ల లాభాలు ఏంటి, బెనిఫిట్స్ ఏంటి, అసలు యోగా ఎలా చేయాలి, యోగా వల్ల మనకి మన బాడీకి, మన మనసుకి, మన బుద్ధికి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి అనేది నేనైతే ప్రతిదీ ఇప్పుడు యోగా మీకు చేస్తూ నేను చూపిస్తాను అనమాట. ముందుగా అసలు యోగా ప్రక్రియలో యోగాకి ఎలాంటి పద్ధతులు ఉంటాయి, ఏ విధంగా చేయాలనేసి నాకు తెలిసిన విధంగా నేనైతే చెప్తాను. మీకైతే క్లియర్ గా చెప్పే పద్ధతుల్లో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఏమైనా తప్పులు ఉంటే నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, సరేనా? ఓకే ఫ్రెండ్స్, చూడండి, ముందుగా మనము ఇలా జ్ఞాన స్థితిలో కూర్చోవాలన్నమాట. ఇలా సైకిల్ ముక్కులం పెట్టుకుని కూర్చోవాలి. యోగా చేసేటప్పుడు చేతులు ఎలా ఉండాలి, నిలకడగా ఉండాలి. సో ఫ్రెండ్స్, 5 వేలు మన ఇలా రెండు చేతులు ఇలా అని ఈ బొటన వేలు అండ్ చూపుడు వేలు రెండు ఇలా పెట్టేసి ఇలా పెట్టాలి. దీన్ని చిన్ముద్ర స్థితి అంటారు. ఈ స్థితి పేరు చిన్ముద్ర స్థితి. సో ఫ్రెండ్స్, ఇలా మన మోకాలి భాగంలో ఇలా పెట్టి మన నడుముని, వెన్నుపూసని భూమికి నిటారుగా పెట్టాలన్నమాట. సో అప్పుడే ఏకాగ్రత అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. చూడండి, ఇలా ఉండాలి. ఇది యోగా స్థితి, జ్ఞాన స్థితి అని కూడా అంటారు. ఇలా చేతులు రెండు చిన్ముద్ర స్థితిలో మోకాల మీద ఉండాలి. మన వెన్నుపూస భూమికి నిటారుగా ఉండాలి. నడుము చక్కగా ఉంచాలి. నడుము ఇలా వాల్చకూడదు. వాల్చినప్పుడు మనం ఎంత యోగా చేసినా మనకి ఏకాగ్రత అనేది ఉండదు. సో ఏకాగ్రత ఉండాలంటే నడుము మనం ఎప్పుడు నిటారుగా ఉండాలి, స్ట్రైట్ గా ఉండాలి. సో ముందుగా యోగాలో శ్వాస ప్రక్రియలు చేద్దాం. శ్వాస ప్రక్రియలు అంటే ఏంటంటే శ్వాసకు సంబంధించిన ప్రక్రియలు చూద్దాం. అది ఏ విధంగా అంటే, ముందుగా గాలి పీల్చుకోవాలి గట్టిగా, మళ్ళీ గాలి వదలాలి. ఇలా ఒక 4-5 టైమ్స్ చేయాలి. Then తర్వాత ఏం చేయాలంటే, మన కుడి చేతులు ఉంది కదా, ఇలా చూపుడు వేలుతోని మన ముక్కు యొక్క రెండు రంధ్రాల మీద పెట్టాలి. ఇలా చూపుడు వేలు, ఇది బొటన వేలు. ఇప్పుడు శ్వాస ప్రక్రియలో రెండో శ్వాస ప్రక్రియ అన్నమాట. ఇలా మన కుడి చేతిని తీసుకొని బొటన వేలు, చూపుడు వేలుతోని మన రెండు ముక్కు రంధ్రాలు మూసేయాలి.
ఇది చూపుడు వేలు, ఇది బొటన వేలు, మీకు వీడియోలో క్లియర్ గా కనిపిస్తుంది. సో ఈ శ్వాస రెండవ శ్వాస ప్రక్రియ పేరు అనులోమ విలోమ ప్రాణాయామం అన్నమాట. ఈ ప్రాణాయామం మనసుకు చాలా అంటే చాలా మంచిది. మన బుద్ధిని, మన మనస్సుని, మన మేధాశక్తిని ఒకే దగ్గర ఉంచగలిగేటటువంటి ప్రక్రియ ఏదైనా ఉందంటే అది అనులోమ విలోమ ప్రాణాయామం అన్నమాట. విలోమ ప్రాణాయామం చేద్దాము. చూడండి, శ్వాస ప్రక్రియలో రెండవది. ఇలా మన బొటన వేలుతోని ఈ ఎడమ ముక్కు రంధ్రం గుండా మనము శ్వాసను తీసుకోవాలి. ఫస్ట్ ఇలా చూడండి, తీసుకున్న శ్వాసని ఎడమ ముక్కు మూసి మళ్ళీ బొటన వేలు తెరిచి కుడి ముక్కు రంధ్రం ద్వారా మనము శ్వాసను వదలాలన్నమాట. మళ్ళీ కుడి ముక్కు రంధ్రం ద్వారా శ్వాసను తీసుకోవాలి. మళ్ళీ బొటన వేలుతోని కుడి ముక్కు రంధ్రాన్ని మూసి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా శ్వాసను వదలాలి. మీకు అర్థమైంది కదా? మళ్ళీ ఒకసారి చేసి చూపిస్తాను చూడండి. ఇది అన్నమాట యోగా ప్రక్రియలో ఇది రెండవ శ్వాస ప్రక్రియ. అసలు యోగా అంటే యోగా ఆసనాలు రెండు ఉంటాయి ఫ్రెండ్స్. యోగా అలాగుంటుంది, ఆసనాలు అలాగుంటుంది. ఇప్పుడు రెండు ప్రక్రియలు మీకు వీడియో ద్వారా చూపిస్తాను. ఇప్పుడు శ్వాస ప్రక్రియలో రెండు శ్వాస ప్రక్రియలు అయిపోయాయి. తర్వాత మూడవ శ్వాస ప్రక్రియ భ్రమరి. భ్రమరి అంటే మన కందిరీగ, సంస్కృతంలో భ్రమరి అంటే కందిరీగ అన్నమాట. కందిరీగ లాగా జుమ్ అనే శబ్దం చేయాలి. అది ఎలా శబ్దం చేస్తుందో అది మనం శ్వాస ప్రక్రియ ద్వారా చేస్తే మన పెదాలు, మన కళ్ళు, మన చెవులకి ఇది ఒక రకమైన ఎక్సర్సైజ్ అన్నమాట. సో ఇది ఎలా చేయాలనేది నేను చూపిస్తాను చూడండి. మూడవ ప్రక్రియ పేరు భ్రమరి. మన చేతులు ఉన్నాయి కదా, ఈ రెండు చూపుడు వేలు అండ్ మధ్య వేలు, ఉంగరం వేలు, ఇవి రెండు ఇలా కనుబొమ్మల మీద పెట్టాలన్నమాట. ఈ రెండు ఈ బొటన వేలుతోని రెండు చెవు రంధ్రాలు మూసుకోవాలి. ఇలా మూసుకున్న తర్వాత ఇలా ఈ స్థితిలో ఈ రెండు వేళ్లతోని కళ్ళు మూసుకోవాలి. ఈ రెండు బొటన వేలుతోని చెవు ఈ భాగం ఉంటుంది కదా, ఈ భాగంని లోపలికి ముయ్యాలన్నమాట. మూసిన తర్వాత మనము భ్రమరి అని చెప్పాం కదా, కందిరిగ లాంటి శబ్దం చేయాలి. అది ఏ విధంగా చేయాలంటే ఇలా లిప్స్ అన్ని క్లోజ్ చేసి ఇలా ఈ విధంగా శబ్దం చేయాలి. ఈ విధంగా శబ్దం చేస్తే ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయనేది మీరు అనుభూతి చెందుతారు. అనే శబ్దం వల్ల పెదాలు జుమ్ అనే ప్రక్రియ ఉంటుంది. కండ్లకి చెవులకి చాలా మంచి ప్రక్రియ ఇది. చూడండి ఎలా చేయాలో.
ఇలా ఈ విధంగా చేస్తే దీన్ని భ్రమరి అంటారు. ఇలా చేయడం వల్ల మనకి మనస్సు, బుద్ధి చాలా అంటే చాలా ఏకాగ్రతంగా ఉంటుంది. మనం ఏ పని చేయాలన్నా కూడా చాలా మనస్సు ఏకాగ్రత పెట్టి మనం చేయాలనుకున్న పనిని విజయవంతంగా చేయగలుగుతాం అనమాట. మనం ఏదైనా పని మీద సక్సెస్ సాధించాలంటే ఖచ్చితంగా మనకి ఏకాగ్రత ఉండాలి. ఉండాలంటే యోగా మనకి చాలా ముఖ్యమైనది. ఇంకో విషయం ఏంటంటే ఓంకారనాదం చేస్తూ ఉండాలి. ఓంకారం అనేది తప్పేం కాదండి, ఓంకారం ఖచ్చితంగా చేస్తూ ఉండాలి. ఓంకార శబ్దం చేయడం ద్వారా మన బాడీలో ఉన్న నరాలు, కండరాలు అన్ని యాక్టివ్ అవుతాయి అన్నమాట. చూడండి, ఓంకారం ఎలా చేయాలంటే చిన్ముద్ర స్థితిలో ఉండాలి. మన పెదాలని ఇలా ఓ ఆకారంలో పెట్టి ఇలా శబ్దం చేయాలన్నమాట. ఇలా శ్వాస తీసుకొని ఓ ఇలా చేయాలన్నమాట. ఇలా చేసినప్పుడు మన మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. తర్వాత ఇలా చేసిన వెంటనే కళ్ళు తెరవద్దనమాట. కళ్ళు ఎలా తెరవాలంటే మన రెండు చేతులు ఇలా పెట్టి ఇలా బాగా రాపిడి చేయాలన్నమాట. రాపిడి చేసిన ద్వారా చేతులు వేడిగా అవుతాయి. ఆ వేడి చేతులని కళ్ళ మీద పెట్టుకోవాలి. అప్పుడు కళ్ళు తెరుస్తూ ముందు మన చేతులను చూసుకోవాలి. చేతులను చూసుకున్న తర్వాత కళ్ళు తెరవాలన్నమాట. ఇది ఫ్రెండ్స్ యోగాలో నాకు తెలిసినవి చాలా ఉన్నాయి. సో వీడియోలో లెంత్ సరిపోదు. ఈరోజు యోగా డే కాబట్టి నేనైతే శ్వాస ప్రక్రియలో ఒక 4 శ్వాస ప్రక్రియని నాకు తెలిసిన విధంగా మీకు తెలియజేయడం జరిగింది. తర్వాత ఆసనాలు ఎలా వేయాలనేది నేను చూపిస్తాను, చూడండి. ఇప్పుడు ఆసనాలు ఏ విధంగా చేయాలి యోగాలో రెండవ పార్ట్ అన్నమాట. చూడండి, చూసి నేర్చుకోండి. మీరు కూడా డైలీ మీ జీవితంలో ఉదయాన్నే లేవగానే సంధ్యావందనం చేసిన వెంటనే ఇలాంటి యోగా ఆసనాలు చేస్తే మన మనసుకి, మన బుద్ధికి, అలాగే మన శరీరానికి, శరీరంలోని కండరాలన్నీ చాలా దృఢంగా ఉంటాయన్నమాట. ఈ యోగాసనాలు ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు అన్నమాట. ఇంట్లో చేస్తే మనకి చాలా ఆరోగ్యం కూడా. కేవలం ఒక రోజులో 24 గంటల్లో మనం ఒక 30 మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ యోగాకి మనం కేటాయిస్తే మనకు వచ్చేటటువంటి నష్టం ఏమీ లేదు. ప్రతిరోజు ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. ఒక నెల రోజులు మీరు చేయండి, మీకే మంచి రిజల్ట్ వస్తుంది. ఏకాగ్రత పెరుగుతుంది పనిలో, చదువుకునే వారిలో చదువుకునేటటువంటి ఏకాగ్రత శ్రద్ధ పెరుగుతుంది. సో యోగా అనేది ఖచ్చితంగా చేయండి, సరేనా? చూడండి ఫ్రెండ్స్, యోగా అయిపోయింది. ఇప్పుడు ఆసనాలు ఏ విధంగా చేయాలో చూద్దాం. ఆసనాల్లో చాలా ఆసనాలు ఉంటాయి ఫ్రెండ్స్. నాకు తెలిసిన ఆసనాలు కొన్ని ఉన్నాయి. ఆ కొన్నిలో మీకు ఒక 5-6 ఆసనాలు వేసి చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మొదటిది ఇప్పుడు నేను వేసే ఆసనము, ఇది కూర్చొని వేసే ఆసనము, ఇది సుఖాసనం. పూర్వకాలంలో అందరూ కిందే కూర్చునే వాళ్ళు, నేల మీద కూర్చుంటే ఇలా సుఖాసనంలోనే కూర్చునే వాళ్ళు. ఈ ఆసనం పేరు సుఖాసనము. సో అండ్ ఇంకా మన డైలీ లైఫ్ లో మనం కింద కూర్చునే సిచ్యువేషన్స్ చాలా తక్కువ. ఈ రోజుల్లో అందరూ సోఫాల్లో కుర్చీల్లో కూర్చుంటున్నారు. ఒకప్పుడు అందరూ కింద నేల మీద కూర్చునే వాళ్ళు. ఇలాంటి ఆసనాలు చాలా వాళ్ళు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు ఇలాంటి ఆసనాలు వేయడం వల్ల. నిత్య జీవితంలో ఖచ్చితంగా ఇలాంటి ఆసనాలు వేయడం వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. చూడండి ఆసనాలు ఎలా వేయాలో. ఇది మొదటిది సుఖాసనం ఫ్రెండ్స్. మనం ఇలా కూర్చుంటాం కదా, కూర్చొని ఇలా నడుము చక్కగా పెట్టి ఇట్లా కూర్చుంటే ఈ ఆసనం పేరు సుఖాసనం. రెండో ఆసనం ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ మన రెండు కాళ్ళు ముందుకు చాపుకొని రెండో ఆసనం పేరు పద్మాసనం ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఎడమ కాలు మీద కుడి కాలు పెట్టి మళ్ళీ కుడి కాలు మీద ఎడమ కాలు ఇలా లేపుతూ ఇలా పెట్టాలన్నమాట. ఇది పద్మాసనం ఫ్రెండ్స్. ఈ పద్మాసనం వేయడం ద్వారా మోకాళ్ళలో నొప్పులున్నా, మన పిక్కల భాగంలో నొప్పులున్నా కూడా నొప్పులన్నీ క్లియర్ మట్టు మాయమైపోతాయి. చేతులు కూడా ఎప్పుడు ఏ ఆసనంలోనైనా చేతులు చిన్ముద్ర స్థితిలో ఉంటే ఇంకా చాలా మంచిది. ఏ ఆసనంలో అయినా సరే నడుము వెన్నుముక పొడుగ్గా నిటారుగా పెడితేనే మనకి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఒక 5 నిమిషాలు ఉండి మనము ఓంకారం ఉచ్చరించామనుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఓంకారం ఎలా ఉచ్చరించాలో చూద్దాం. కళ్ళు మూసుకొని ఇది ఫ్రెండ్స్. తర్వాత మనం ఆసనాల నుంచి బయటకు వచ్చేటప్పుడు, ఆసనం తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఇలా ఎలాంటి ఇష్టం వచ్చినట్టు ఆసనాలు తీసేస్తే మనకి వెముకలు పట్టుకునేటటువంటి, నరాలు పట్టుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ విధంగా అయితే మనం ఆసనం వేసాం ఆ విధంగానే చిన్నగా తీసేయాలన్నమాట. చూడండి, ఇలా ఆసనం తీసే విధానం కూడా ఇలాగే మనం ఎలా అయితే వేస్తామో అలానే తీసేయాలి. రెండో ఆసనం పద్మాసనము, మూడో ఆసనం వేద్దాం. ఇప్పుడు ఆసనం పేరు మూడో ఆసనము. ఆ ఆసనం పేరు ఏంటంటే వజ్రాసనం. వజ్రాసనం ఎలా వేయాలో చూడండి, సరేనా? ఇలా మన ఎడమ కాల్ని ఈ విధంగా పెట్టి మళ్ళీ కుడి కాల్ని కూడా ఈ విధంగా ఈ స్థితిలో మనం మోకాళ్ళ మీద కూర్చుంటాం కదా, వెనుక కాళ్ళు కూడా ఈ విధంగా పెట్టాలి. పెట్టిన తర్వాత చేతులు ఇలా ఇలా ఉండొచ్చు, ఇలా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. మనకి ఎలా కన్వీనియన్స్ గా ఉంటే అలా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా. తర్వాత దీంట్లోనే ఇంకొక ఆసనము కూర్మాసనం ఉంటుంది. కూర్మాసనం అంటే తాబేలు ఆసనం. అది ఏ విధంగా వేయాలంటే చూడండి, చేతులు ఇలా ముందుకంటూ పైకి లేపుతూ ఇలా కిందికి వంగాలి. ఇలా ఇంకో ఆసనం ఉంటుంది. ఇంకో ఆసనము మయూరాసనము. చూడండి అదే విధంగా వేస్తారు. రెండు చేతులు ఇలా వెనక్కి పెట్టి వెనక్కి లాగాలంతే. మయూర్ అంటే నెమలి, నెమలిలాగా ఇలా వెనక్కి. ఈ విధంగా. మళ్ళీ ఆసనం నుంచి బయటకు వచ్చేటప్పుడు కూడా సేమ్ అలాగే. ఈ విధంగా. సో ఫ్రెండ్స్, ఆ యోగా ఆసనాలు చూసారు కదా. యోగా వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయంటే మన మనస్సుకి, మన శరీరానికి, మన బుద్ధికి చాలా మేధాశక్తి పెరుగుతుంది, చాలా ఏకాగ్రత పెరుగుతుంది. ఇవన్నీ చేయడం ద్వారా మనకి ఫేస్ లో గ్లో కూడా చాలా బాగుంటుంది. మన శరీరంలో కండరాలు కూడా చాలా పుష్టిగా ఉంటాయి. మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట. ఇలా యోగాని డైలీ 24 అవర్స్ లో ఒక 1 అవర్ అయినా మన మెనూలో యాడ్ చేసుకోవాలి మన డైలీ లైఫ్ లో. ఈ విధంగా చేస్తే డైలీ మనకు చాలా అంటే చాలా హెల్దీగా ఉంటాము. ఇప్పుడు బయట తినే ఫాస్ట్ ఫుడ్లు కానీ, జంక్ ఫుడ్స్ కానీ ఇవన్నీ తినడం ద్వారా మనము మన బాడీలో ఫ్యాట్ అనేది ఎక్కువ పెరుగుతుంది. ఈ ఫ్యాట్ కరిగించడానికి కూడా యోగా అనేది చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. సో యోగాని మీ డైలీ లైఫ్ లో ఒక హాఫ్ అన్ అవర్ అయినా యాడ్ చేసుకోండి.
నిజ జీవితంలో నిత్యం యోగా చేయడం ద్వారా చాలా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. సో ఆరోగ్యాన్ని పెంచుకుందాం, యోగాని డైలీ ప్రాక్టీస్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు మీ సపోర్ట్ ఎంతగానో అవసరం. నేను మీ జనని జున్ను.